ఈ ఎరుపుగాడు ఏం మాట్లాడుతున్నాడో.
దశం భాగం పేరుతో దైవజనులు దోపిడీ చేస్తున్నారంటున్నారు.
దశమ భాగం అంటే 23.33%.
పాపం చేయట్లేదు, మేము చర్చికి వెళ్తున్నాం, అన్ని బాగానే చేస్తున్నాం, అయినా మా బతికేలాగ ఎందుకు ఉందండి? నువ్వు దొంగోడు కదా, నువ్వు ఎలా బాగుపడతావు?
జలగల్ల పేదవాళ్ళని రక్తం పీలుతున్నారా మీరు. ఏక తెంపిస్తే మొదలేటో సిగరెటో కూడా తెలదు.
చివరికి దేవుణ్ణి దర్శించుకోవాలంటే దోపిడీ. 100 రూపాయల టికెట్ కావాలా, 300 టికెట్ కావాలా, 500 టికెట్ కావాలా? దేవుని దగ్గరికి వెళ్ళాలి అని అంటే కనుక విఐపి ఏంటి, పేదవాడు ఏంటి? ఇంతకంటే దోపిడీ ఎక్కడైనా ఉంటుందా? ఏ
జలగల్ల పేదవాళ్ళని రక్తం పీలుతున్నారా మీరు. ఈ క్రైస్తవులందరినీ కూడా వాళ్ళు దొంగలు అంటున్నాడు వీడు. దేవాదాయ శాఖ ఎండోమెంట్ ఒక ఉగ్రవాద సంస్థగానే ప్రమాదం అయింది. క్రైస్తవులుగా మానేవాళ్ళు సిగ్గులేని ఎదవలు హిందూ దేవాలయాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు, కాంట్రాక్టులు చేస్తున్నారు. కొంతమంది సన్నాసి ఎదవలు హిందువుల జుట్టు అట్టుకుని బయటికి లాగేసి కాలర్ పట్టుకుని గుడ్లు చింపేసి మరీని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తారు. ఒరే మరి మీకెందుకు పాస్టర్లకి ఎదవలరా జీతాలు? దేనికి అసలు మీరు నెత్తి మీద రూపాయి పెడితే పైసాకి మారని అనాకాని ఎదవలరా మీరు. అటువంటి ఎదవలకి గవర్నమెంట్ మీకు జీతాలు ఇస్తుంది. దేనికిరా మీకు జీతాలు, దేనికిరా చెప్పరా? అసలు హిందువులు కట్టి ట్యాక్సులతోని ఎంతోమంది ట్యాక్సులు కట్టి అసలు మీకు జీతాలు దేనికిరా, ఎందుకు ఇవ్వాలరా అసలు జీతాలు? మీ వల్ల ఏంటో ఉపయోగాలు చెప్పరా? అసలు గవర్నమెంట్ మీ వల్ల ఉపయోగం ఏంటి? ఏదైతే ఆదాయం వస్తుందో ఆ చర్చిలన్నీ కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. హ్యాండ్ ఓవర్ చేసుకుని అప్పుడు దాంట్లో వచ్చిన డబ్బులతో ఈ పాస్టర్లు జీతం ఇవ్వాలి. అవునా కదరా? అర్థమైంది నీకు అది? మరి ఇదేం అన్యాయంరా అసలు? ఏ మసీదు నుంచి కానీ చర్చి నుంచి కానీ ఒక రూపాయి ఆదాయం రాదు గవర్నమెంట్కి. మరి నువ్వు ఎవరిని ప్రశ్నించాలరా, ఎవరిని మేలుకొల్పుతారా ఎదవా? ఎంత అన్యాయం, ఎంత మోసం! ఏమీ తెలియని అమాయకుల్ని మత మార్పిడి చేసి రేపు పొద్దున్న భవిష్యత్తులో ఎంతో దెబ్బ. వాళ్ళకి వచ్చే రిజర్వేషన్ కూడా పోతాయి. గౌరవ అంబేద్కర్ గారి పరువు కూడా తీసేస్తున్నారా మీరు. మీకులాంటి ఎదవలే. అంటే అందరినీ కాదు నేను చెప్పేది, నేను అందరిని ఉద్దేశించి కాదు.